అమ్మ నువ్వు నిలబడమ్మా, పక్కన నిలబడు. మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీకు ఎప్పుడు వచ్చింది పట్టా?
మాకు పిల్లలు కావద్దని ఆపరేషన్ చేసి ఇచ్చారు మా పెద్దలకు.
ఎప్పుడు ఇచ్చారు? ఏ టైంలో ఇచ్చారు మీకు?
ఎన్ని ఏళ్ళు అయిందో సార్,
నలభై ఏళ్ళ కిందట.
యాభై ఏళ్ళు అవుతుంది. ఆపరేషన్ చేసుకుని చేసి పట్టి పట్టి రాళ్ళలో దాగుంటే పట్టుకుంటే రాళ్ళలో దాగుంటే కూడా పట్టుకొచ్చేసారు. ఇక నా ముసలోడు చేసి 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 నా ముసలోడు చచ్చిపోయి ఇక నేను ఇంట్లోనే ఉంటున్నా సార్.
ఎంతమంది
మాకు సార్ న్యాయం కావాలి.
ఎంతమంది పిల్లలు పోచమ్మా మీకు?
నాకు ఇద్దరు కొడుకులు, కొడుకుకు నలుగురు ఆడపిల్లలు సార్.
అంతా కలిసే ఉండేదా మీరు?
కలిసే ఉంటాం.
అక్కడనే నలభై ఏళ్ళకెళ్ళి ఉండేది. ఎప్పుడు వచ్చిర్రు మీరు? ఈ హైడ్రా వాళ్ళు బుల్డోజర్ వాళ్ళు ఎప్పుడు వచ్చి కొట్టిండ్రు?
మాది ప పది పిడిల ఊరు సార్, కొత్తగూడెము. పది పది పిడిల ఊరు అయితే చెప్తే ఆర్టీ ఆఫీస్ కాడ కట్టుకున్నాం. ఇక వాటిని కూడా అటు చేస్తున్నారు. మా భూమి మమ్మల్ని భూమి మీదే బతికినాం సార్ మేము. ఆ భూమి మీద బతికి బతికి నమ్మకూడదు చచ్చిపోయాడు.
ఏడవకు ఏడవకు. ఇప్పుడు ఎక్కడున్నారు? ఎక్కడ ఉంటుర్రమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఎక్కడ ఉంటుర్రు?
ఆర్టీ ఆఫీస్కి
అక్కడ ఆఫీస్ కాడనే ఉంటుర్రా? ఏడవకు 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 ఏడవకు. మేము ఉన్నాం, నీకు ధైర్యంగా ఉండు, న్యాయంగా కొట్లాడదాం. కోర్టుకు పోయి కొట్లాడదాం. నువ్వు రంది పెట్టుకోకు, రంది పెట్టుకోకు, కొట్లాడతాం నీకోసం. అందుకే రమ్మన్నా, కొట్లాడి మీకు న్యాయం చేపిస్తందుకే రమ్మన్నా. దబ్బన వీళ్ళు చేయకపోతే రెండు నెలలలో నేను చేస్తా
చెయ్యాలి సార్, మాకు కావాలి న్యాయం జరగాలి మాకు.
చేస్తా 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 పోచమ్మా.
మా మగవాళ్ళు చచ్చిపోయారు, కొడుకులు చచ్చిపోయినా అవ్వకు.
నలభై ఏళ్ళ కిందట వాళ్ళకు ఇందిరమ్మ పట్టాలు ఇచ్చింది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు బల్మీట్కి చేసి కళ్ళు కనబడాయా? ఏం పేరమ్మా?
నింగమ్మ.
లింగమ్మ. మీకు ఎప్పుడు ఇచ్చినారు పట్టాలు?
పట్టాలు ఇచ్చింది మాకు అది లేదు సారు. ఏదో ఎన్నడిచ్చిర్రో ఎక్కడో అలుకున్నాం, బతికినాం. ఆపరేషన్లు చేసుకుంటేనే ఇచ్చిర్రు.
అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్, పిల్లలు పుట్టకుండా చేసిర్రు.
ఆపరేషన్లు చేసుకుంటే ఇచ్చిర్రు సార్. నా ఇద్దరు పిల్లలు చచ్చిపోయిర్రు. పిల్లలు ఉన్నారు, పెళ్ళి కాని పిల్లలు. వచ్చి వచ్చి పిల్లలు చచ్చిపోయారు సార్, నా ఇద్దరు కొడుకులు. ఏం చేయాలి?
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు లింగమ్మ?
అన్నీ ఆఫీస్ కానీ ఉంటాము.
ఆర్టీ ఆఫీస్ కన్నా ఉన్నారు కానీ ఇల్లు కూడా కొట్టిరు మొత్తం. దాన్నే గుడిసేసుకున్నారా? ఏం చేసిర్రు మరి?
గుడిసెలు గుడిసెలు ఏం వేయలేం కానీ అలుక్కున్నాం, బతికినాం, మంచిగానే చేసుకున్నాం సార్. కూరగాయలు అమ్ముకున్నాం, చేసినాము. చేసి ఇట్లా చేసిర్రు సార్ మా బతుకు. ఇప్పుడు గుళ్ళకాడ అడక తింటున్నాం, అడక తింటున్నాం సార్ మేము. నా ఇద్దరు కొడుకులు చచ్చిపోయిర్రు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు సార్ పెళ్ళికి.
అమ్మా
ఇట్లా అయిపోయింది మా బతుకు. దాని మీద మాకు ఆధారం ఉండి ఆధారం ఉండి ఇంత ఇద్దరు కొడుకులు పోయిర్రు కదా. పిల్లలు ఉన్నారు, తల్లి తెచ్చిన పిల్లలు, తండ్రి తెచ్చిన పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇట్లా చేసిర్రు సార్ మా బతుకు. ఏం చేయాలి సార్?
మీరేం రంది పెట్టుకోకుర్రి అమ్మా. పోచమ్మా ఏడోకి ఏడోకి ఏడోకు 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 ఏడో లింగమ్మ, నేను మీకు సాయం చేస్తా, నేను మీకు సాయం చేస్తా, చేస్తా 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 చేస్తా.
సారు, మాకు ఉన్నది కదే సార్, మాకు చేయి చేయి సారు. మాకు మా పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నారు సారు, మొగలు చచ్చిపోయారు ఇద్దరు, మా కొడుకులు
చేస్తాడు అనుకోలేము. మా సారు మమ్మల్ని చాలా మోసం చేసేసిండు.
చాలా మోసం చేసిర్రు సార్. మేము ఇంతవరకు దాకా
ఇంతంత మోసం చేయలేదు, చాలా మోసం
ఏడో ఏడోకు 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 తల్లి, నువ్వు ఏడవకు.
మాకు బాధ రాలేదు సార్ ఇంతవరకు దాకా.
కాదు, మీకు లాయర్లను అప్పచెప్తా, ఇప్పుడే అప్పచెప్తా. అప్పచెప్పి నేను న్యాయపరంగా కొట్లాడదాం, కోర్టుకు పోదాం, కొట్లాడదాం.
చేయి
మీ జాగా మీకు అయ్యేటట్టు చేద్దాం,
సరే సరే, మా
కావాలి సార్.
మీ జాగా మీకు అయ్యేటట్టు చేద్దాం, మా బాధ్యత.
మా జాగా నాకు మాకు కావాలి సార్, మాకు కావాలి అంతే.
మీరు కూర్చోండి లింగమ్మ, మీరు ఈడ కూర్చోండి, ఈడ ఈడ ముంగట కూర్చోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి. మీరు మీరు కూర్చోండి, మీరు మెల్లగా ఈడ ముంగట రండి. ఇప్పుడు బా మన బాలమ్మ గారు, బాలయ్య నగర్, గాజుల రామారం బాలమ్మ గారిది, వారికి ఒక పదేళ్ళ నుంచి అక్కడ ఒక బండి ఉంది. ఇక్కడ ఉన్నారు అమ్మ, నాకు అమ్మ బాలమ్మ, ఒక మీరు కూర్చో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోమ్మ. ఒక బండి ఉంది అమ్మకి, ఆమె రొట్టెలు చేస్తుంది ఆ బండి మీద. పదేళ్ళకి వెళ్ళి అక్కడనే ఆమె మొత్తం వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఆమెనే సాకుతున్నది, నలుగురు కుటుంబ సభ్యులు. అంతేనా బాలమ్మ?
అవును, నలుగురు,
దగ్గర పెట్టుకో ఒకసారి, చెప్పు, దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో. ఎంతమంది ఇంట్లో ఎంతమంది ఉంటారు బాలమ్మ?
ఇద్దరు బిడ్డలు, మా ఆయన నేను సార్.
ఇద్దరు బిడ్డలు.
మా ఆయన నేను.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఆడ బండి? ఎప్పటి నుంచి నడుపుతారు?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి సార్.
తొంభై తొమ్మిది అంటే ఇరవై ఆరు ఏళ్ళకి.
బండి అంటే బండి అంటే ఇప్పుడు మిషన్లు బంద్ అయిన నుంచి మేము రొట్టెలు చేసుకున్నాము. అంతకుముందు కంకర మిషన్ల దగ్గర పని చేసినాం. కంకర మిషన్ల దగ్గర పని చేసుకుంటూ వాళ్ళు కంకర కొ వాళ్ళు బెందడు కొడితే మేము టిప్పర్లలో నింపినాం. తర్వాత వాళ్ళు కంకర కొడితే మేము కంకర గంపలలో వేసి ట్రాక్టర్లో లోడ్ చేసినాం. అట్లా మిషన్లు నడిచిన అన్ని రోజులు అట్లా కాలం వెళ్ళదీసినాం. అప్పుడంతా మేము కోరిని నమ్ముకొనే బతికినాం. అదొక చేను మాదిరిగా ఇప్పుడున్న గుడిసెలు కూలగొట్టిన ఇండ్లని మాకు ఇండ్లుగా మేము ఒక ఊరులాగా బతికినాం. అన్ని కుల వర్గాలు ఉన్నాయి సార్ అక్కడ, మేమంతా కలిసి బతికినాం. ఇప్పుడు వర్షం పడితే పిడుగుపడ్డట్లు ఈ హైడ్రా వచ్చి మాకు ఇంత అన్యాయం చేసింది అయితే ఇది జరుగుతుందని మేము అనుకోలే. కానీ మాకు రెండు వేల పదమూడు నుంచి మాకు నీళ్ళ కరువు తీర్చిండు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అన్నగారు వచ్చిండ్రు, అక్కడ మాకు నీళ్ళ కరువు తీర్చిండ్రు. అన్ని చోట్ల మంచి జరిగింది సార్. ఒక మాటలో చెప్పాలంటే అన్ని చోట్ల మంచి జరిగింది. మాకు ఊర్లల్లో పింఛన్లు అయినాయి, పెద్ద మనుషులకి రెండు వేల పింఛన్ పెంచిండ్రు, కళ్యాణ పథకం ఇచ్చిండ్రు, కష్టజీవులున్న తల్లిదండ్రుల పిల్లల్ని సంతోషంగా పెళ్లిళ్ళు చేసిండ్రు. అదేవిధంగా గర్భిణి ఉన్న స్త్రీలని హాస్పిటల్ చేర్చి డెలివరీ తల్లి డెలివరీ చేసి తల్లిని పుట్టింటికి పంపినట్లు ఇంటికి పంపించిండ్రు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పదేండ్ల పరిపాలన పరిపాలనలో మేము సంతోషంగానే బతికినాం సార్. నీళ్లు లేకుంటే నీళ్ళ కరువు తీర్చిండు, కరెంటు లేకుంటే కరెంటు. అప్పుడు గాలి కొట్టేటి చిన్న స్టవ్లు ఉంటుండే, కిరోసిన్ ఆయిల్ ఉంటుండే. ఆ దీపం పెట్టుకొని మచ్చర్దానీలు కట్టుకొని మళ్ళీ మేము మంచి నూనె దీపం ఎప్పటికీ దొరికేది కాదు. కట్టెల మీద వంట చేసుకున్నప్పుడు నూనె దొరకకపోతే మేము మంచి నూనె దీపం పెట్టి మచ్చరదానీలు కట్టుకొని కాలం ఎల్లదీసినాం సార్. మాకు ఈ హైడ్రా అంటే చాలా విరక్తి వచ్చింది మాకు. అసలు చావా బతక తేలిపోవాలి కానీ ఈ నరకం మాకు ఉండొద్దు సార్. నిజానికి అనాలంటే ప్రాణాలు తెగించైనా మేము ప్రాణాలు ఇడవనికి సిద్ధమున్నాం. కానీ మా ఇజ్జతు మహాభారతంలో ద్రౌపదికి జరిగినంత అవమానం జరిగింది. బట్టలు ఊడిపోతుంటే, బట్టలు పక్కకైతుంటే ఆడపిల్లల్ని పోలీసు వాళ్ళని పెట్టి బండ్ల ఎక్కియడానికి ప్రయత్నం చేసి బండ్ల ఎక్కించిండ్రు. మేమంత దొంగ పని ఏం చేసినాం ఆనాడు తెలియదా? మేము పని చేసినప్పుడు మిషన్ల దగ్గర ఇప్పటికీ నేను ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నా. అప్పటికి పదేళ్ళ నుంచి ముందు మా పెద్ద మనుషులు ఉంటున్నారు. మరి మేము అన్నేళ్ళ నుంచి కష్టపడ్డప్పుడు గవర్నమెంట్ కూడా చూసింది, ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, అయినా మా కష్టాలు కన్నీళ్ళు మున్నీరుగా బతికినాం. ఇప్పటికీ మాకు అదే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నిసార్లు అక్కడ వచ్చినప్పుడు రెండు సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది, ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం మారింది. మీకు చేస్తామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, మాకు మీకు పట్టాలు ఇప్పిస్తామన్నారు. ఇప్పిస్తాం అన్నప్పుడు నమ్ముతాం కదా, పేదోళ్ళం, మాకేం చేత కాదు, ఏం తెలియదు కూడా, ఆశపడ్డాం. ఈ పదేళ్ళ తర్వాత వచ్చి మాకు పది పదిహేను ఏళ్ళ తర్వాతనేమో వచ్చి ఇప్పుడు మాకు ఇండ్లు గూళ్ళు కొట్టేస్తే మేమేమైపోవాలి? మా పిల్లలు మేము ఇజ్జత్కు ఏ బతకాలనా చావాలనా? మమ్మల్ని బతకనిస్తారా?
ఎంతమంది పిల్లలు తల్లి నీకు?
ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు ఆడపిల్లలా?
మా ఆయనకి మోకాళ్ళ కాడికి రెండు కాళ్ళు పోయినాయి సార్. నేను రొట్టెల బండి పెట్టుకున్నా. ఇప్పుడు నిన్న మొన్న రొట్టెల బండి కూడా తీసేపిస్తామంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మాకు
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేస్తాను నీకు, తప్పకుండా నేను ఇప్పిస్తాను నీకు, ధైర్యంగా ఉండు తల్లి, తప్పకుండా.
మా జాగలు మాకే కావాలి సార్. మా జాగలు ఖచ్చితంగా మాకే కావాలి.
విన్నారు కదా, తన ఈ దాదాపుగా కుడి ఎడమ అందరి పరిస్థితి అదే. ఒక్క మాట ఇప్పుడు సోదరులు మధుసూదన్ కుమార్ గారు అమీన్పూర్ నుంచి వచ్చింది. Thank you Balamma, thank you. ఇక్కడ మధుసూదన్ కుమార్ గారు, ఈ వారు, sorry, will you speak in Telugu or English or?